నేను ఖచ్చితంగా సర్పంచ్ని అయితా. నేను సర్పంచ్ని అయినాక ఊర్లో అన్నే కానీ బురద కానీ రాకూడదు, బురద లేకుండా వేచ్చా, రోడ్లు వేచ్చా. ముసలోళ్ళు ముతుకోళ్ళు అందరూ ఓట్లు లేనంత కూడా దొంగ ఓట్లు లేపి నీకు గుడ్డు బొరుగులు ఏందిరా స్వామి, నీకు ఏ బొరుగులు కావాలన్నా తినిపించా, చికెన్ పకోడీ తినిపించా, ఇంకా నీకు సపరేట్గా చపాతీలు అవి ఇవి బిర్యానీ చేపించా. తినరా తినరా తినర్రా, మీకు తినిపినికే ఉండ నేను. అయినట్టే సర్పంచ్ నేను. అయిన మళ్ళీ ఏంది, అయినాక వచ్చయింది అయినట్టే ఇంకా నేను.
అయినట్టే.
వచ్చాము నేను ఓట్లు.
నేను వీడియో వచ్చి ఊరు నేను వచ్చి సర్పంచ్ చెప్తాను, మా ఊర్లో మంది కూడా వేయాలి కదా మామ నీకు.
ఊళ్ళో మందితో అందరు తెప్పించలే కానీ ఓరే చెడి బతికి నా కొడక, నువ్వేం నా కొడుకురా, నువ్వు ఎట్ట పోలీస్ అయినావురా, నేను చెప్పిందాక వినరా.
జాబ్ చేసుకుంటే నాకు అంత ఇంత జీతం వస్తుంది. ఏ ఎందుకు మామ అట్లా తిడతావు?
నీ ఖర్చులు చూసుకుంటలేరా, సర్లే నీ పోలీసే లేరా నువ్వు, పోలీసువే లేరా స్వామి, ఎవరు కాదన్నారా అంటే అది ఏదేమంటారు, చేతులు కడుక్కుని శానిటైజర్ అది చిన్న జేబులో పెట్టుకోండు, అది చేతిలో అంత పిండుతుండు నాకు, అట్లా అట్లా కడుక్కొని అట్లా తుడుచుకొని మళ్ళీ అట్లా పోతంట.
ఎందుకు సమయ పోలీసు మామ, రెస్పెక్ట్ మామ, పోలీసు నేను.
వాళ్ళది ఎలానే పూసుకోకుండా రా.
వాళ్ళు
ఇప్పుడు ఏమంటే ఎలక్షన్ మూమెంట్ రా, మనం లాలించాలా బుజ్జగించాలా, వాళ్ళ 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 ముడ్డి కడుగుతా కడుగుతారా, అది గురించి కడుగుతా.
ఏదో వాళ్ళు ఎడిగితే గుద్ద కూడా కడగరా అదే.
కుంపలు ఉన్నాయి, ఆ కుంపలలో తిరిగి అట్లా మాట్లాడొచ్చా నాలుగు మాటలు ఇంకా పోయి.
సరే సర్లే, ఏ సమయం చేసే కావాలే, మా ఊరు బాగా చేయి, మమ్మల్ని పట్టించుకో, కొద్దిగా పట్టించుకో స్వామి మమ్మల్ని.
ఆ? నేను చేస్తారా, పట్టించుకుంటా పట్టించుకుంటే. ఏ పిల్లోడు నీకు ఒకటి ఉందా?
ఏ బాగున్నావా?
బాగుండాలి కానీ ఏ మనిషి మెరుగొచ్చినావే, ఏడికి పోయినావు?
జాబ్ పోయినా ఖాళీగా ఉండే.
కలిగినాడావా?
జాబ్ చేస్తానే.
సూటు బూటు, తెల్ల టీ షర్టు, నల్ల పాయింటు, కంపెనీ చెప్పులు.
తెలుదు నీకు జాబ్ వచ్చిందని.
ఏం జాబ్ రా?
పోలీస్.
పోలీసా?
ఆ?
ఓయమ్మా, పోలీస్ జాబ్ వచ్చిందా నీకు?
ఏంది మామ? ఆ? ఏమి తెలుదు నీకు?
ఏంది రబ్బా, పిల్లప్పుడు అమ్మాపరి తిరుగుతుంటే శిముడి పూసుకొని పోలీస్ జాబ్ కొట్టినావు.
కొట్టినా మాము, చదివినా, చదవాలని కష్టపడి.
చదవాలని చదివినావు, కష్టపడి చదివినావు. పోలీస్ జాబ్ వచ్చిన సిగ్గుపడేది మాత్రం అనుకోలేరా? ఏ గోర్లు గిక్కుంటున్నావు తలకాయ కిందికి ఉంచుకొని?
పోలీస్ జాబ్ వచ్చినా తోట వేసలేను నిమ్మకాయ తోట.
మందేనా తోట ఇది?
మళ్ళా నాదే తోట వేసిన.
ఆహా. ఆ.
బా నిమ్మకాయలు తక్కువ ఉండే తోట చూసుకుంటూ వచ్చిన.
తోట నీకు వచ్చినావు.
వచ్చినా అది ముళ్ళు గుచ్చుకునేది, అది ముళ్ళు గుచ్చుకుంటే నా మంట అవుతుంది మాము.
ఆహా. వరే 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 వరే.
నన్ను నష్టపరుస్తా లాభపరుస్తా అర్థం కాలే.
ఎవరికైనా వేయకూడదు, గుత్తకి వేయకూడదు.
వద్దు మాము, నేనే చూసుకుంటా, ఎవరికి ఇయ్యను గుర్తకైతే.
ఏమది?
అట్లా జాబ్ చూసుకుంటా, ఇట్లా చేసుకుంటా, సెలవులు వచ్చినప్పుడల్లా చేసుకుంటా.
ఆహా. అంటే గుత్తకిచ్చే నువ్వు బాగా ఇంకా టిక్ టాక్ అని తిరగచ్చు కదా, పై పైన తిరగచ్చు నైసుగా అని
లేదు మాము, నాకంత ఆశ లేదు, నైస్గా తిరగాలని ఆశ లేదు.
ఆశ లేదా నైస్ తిరగాలని?
కష్టపడి బతకాలనుకుంటున్నా ఇట్లా జాబ్ చేసి అట్లా.
కష్ట బతికినావులే, ఇంకా బతికినా కానీ కష్టపడి బతికినావులే. పోలీస్ అయినావంట, ఇంకా ఏం మనిషివి.
అంటే పోలీస్ అయితే
సరే, ఏమైనా పార్టీ ఏమైనా ఇచ్చే, ఏమన్నా పార్టీ?
నీకు ఇచ్చే మనసు మామ నేను పార్టీ.
ఏమిరా నేనేమి? నేను పుష్పనా? ఇంకొక మాట చెప్తే షాక్ అవుతావు. మెకానిక్ మోటార్లు అంటున్నావు కానీ ఇంకోటి నీకు తెలియదేమో.
ఏమో చెప్పు.
ఏం లేదులే కానీ సర్పంచ్గా నామినేషన్ అయ్యనికి పోతాండా, త్వరలో పోతా.
నువ్వు.
ఏమ్రా, రాజకీయాలకు దిగుతున్నారా?
ఎవరు చూస్తే నవ్వుతారు.
ఏమి?
నువ్వు సర్పంచ్ అంటే.
ఏరా, ఏం బాగలేను? తెల్ల షర్ట్ ఉంది, నల్ల ప్యాంటు, జేబులో ఏదో నూరు కాగితం ఉంది. ఏమి?
నేను కూడా తెల్ల పాయింట్, నల్ల పాయింట్ వేసిన.
ఇంకేం రా, ఇంకేం కావాలి సర్పంచ్ కావాలంటే?
సర్పంచ్ కొన్ని అర్హతలు, కొన్ని ఇది ఉంటాయి మామ. మన వల్ల సెట్ కాదు.
అర్హతలు ఏముందిరా? కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, కాళ్ళకు చెప్పులు ఉన్నాయి, ఇంటికాడ ఒక ఇల్లు ఉంది. ఇంకా ఏం కావాలిరా సర్పంచ్ కావాలంటే?
సెట్ కావాలేమో, ఎందుకు కానీ అలాంటి పనులు?
సెట్ కావనే ఊరిని అట్ట చేసుకుంటున్నాం రా. సెట్ అయ్యేటట్టు నేను చేస్తా, నేను చెప్పేది వినరి.
ఏం చేస్తావు మళ్ళా?
నాకు మాట ఇవ్వాలి మీరు. నేనైతే నామినేషన్ వేయనీకి రెడీ అయినా, ఊర్లో కూడా తిరిగినా, అందరి కాడికి పోయినా, నీకు సపోర్ట్ చేస్తాము, ఇంకా నువ్వు సర్పంచ్ ఇంక అయినట్టే పోంగా, నువ్వు అయినా పో అంటున్నారు. ఒరే, ఏం రా నవ్వుతావు?
నువ్వు అయినా పో అంటే ఇంకా సర్పంచ్ ఊహించుకుంటావా? సర్పంచ్ అంటే పిల్ల సెట్ అనుకుంటున్నావా?
సర్పంచ్ ఊహించుకోవడం కాదురా, సర్పంచ్ అయినా పో అన్నారు ఇంకా ఊర్లో.
ఊర్లో అయినా పోయినా.
అసలు దాని గురించి నీకు తెలుసా?
ఏందబ్బా, ఏందనుకుంటావా
సర్పంచ్ గురించి తెలిసేది ఏముందిరా? ఇంకా నేను ఇంకా పోటీ చేస్తా, మీరు ఓట్లు వేస్తారు, మీ అమ్మ మీ నాయనతో ఓట్లు వేపి ఇంకా నేను ప్రెసిడెంట్ అవుతా.
ఎవరు చెప్పారు నీకు ఓట్లు వచ్చా అని? నీకు ఓట్లు వచ్చా అని ఎవరు చెప్పారు?
అంటే వేరే ఓట్లు.
ఎందుకు వేయాలి ఓట్లు నీకు?
ఒరే, నేను చేస్తారా ఊర్లో మంచి పనులు చేస్తా.
నువ్వు ఊరికి ఏం చేస్తావు?
నేను చేస్తా.
ఊరికి చేస్తావు, మాకేం చేస్తావు?
మీకా? మీకేంద్రా మళ్ళా? మీకు ఏదైనా రూమ్లకు, బిల్డింగ్లకు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అవి ఇవి, ఏదైనా మీ ఇంట్లో ముందర రోడ్లు గీట్లు, ఏదైనా బురద గిరద అంటే అంతా క్లీనింగ్ చేపియడం, ఏదైనా అదేదో తెల్లపొడి చల్లుతారా, తెల్లపొడి చల్లిచ్చా, మీకు ఏదైనా అనారోగ్యాలు వచ్చే కనుక ఊళ్ళో హాస్పిటల్ కట్టించా, ఫ్రీ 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 అన్ని చేస్తారా నేను. నాకు సర్పంచ్ గెలిపించే ఊరును రూపురేఖలా మార్చి పారేంగుతా.
రూపురేఖలు మార్చావా?
మా అమ్మ మా నాయనతో ఓటు వేపిచ్చా. నువ్వు నాకు రోజు సాయంత్రం పూట గుడ్డు బొరుగులు తినిపి చాలు.
ఒరే, మీ అమ్మ మీ నాయనతో ఓట్లు వేయించావు, గుడ్డు బొరుగులు తినిపానా నీకు? అబ్బా, నువ్వు నాకు నచ్చినావురా.
గుడ్డు బొరుగులు అంట.
నువ్వు అందరితో ఓట్లు వేపి, మీ బజార్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు అందరూ ఓట్లు లేనంత కూడా దొంగ ఓట్లు వేపి, నీకు గుడ్డు బొరుగులు ఏందిరా స్వామి, నీకు ఏ బొరుగులు కావాలన్నా తినిపించా, చికెన్ పకోడా తినిపించా, ఇంకా నీకు సపరేట్గా చపాతీలు అవి ఇవి బిర్యానీ చేపించా, తినరా తినరా తినర్రా, మీకు తినిపినికే ఉండా నేను.
ఒరే, నీ గుడ్డు బొరుగులు కోసం నువ్వు ఓటు అమ్ముకుంటావురా?
సరే, చికెన్ పకోడా తినిపించావు. కేజీ, అర్ధ కేజీ? కేజీ, అర్ధ కేజీ.
తినిపించాలి, ఎంత కొంత తిందువులే.
చికెన్‌కి గుడ్డు బొరుగులకి ఏందిరా స్వామి ఓటు అమ్ముకోవడం? మన ఇట్టుండబట్టే స్వామి మన ఊరు ఎట్టయింది. మన తోట అప్పుడు నష్టం వచ్చింది, దానికి ఏదైనా చూడడం అని అంటే పరిష్కారం చేయడం ఏదైనా.
ఒరేయ్, మీ తోటకు మందు కొట్టిచ్చా, కూలోళ్ళని పెట్టి, అదేందో మొద్దుల కాడ ఏందో పసుపు, కుంకుమ, అది ఏందో రా, అది తెల్లగా పొడి ఉంటే అదేందో మొద్దులు కూర్చుంటే అవి చేపిచ్చా, అన్ని చేపిచ్చా. వాడు అడిగినాడు, వానికి ఏదో ఆశ ఉందేమో, నాకు చికెన్ పకోడీ పెట్టి, బొరుగులు పెట్టి అని.
ఇవన్నీ చెప్తావు.
వాళ్ళకి తినిపిస్తారా? కావాలి నీకు కూడా తినిపిస్తారా?
ఇవన్నీ చెప్తున్నావు. ఒకవేళ గెలిచినా కాబట్టి అవన్నీ చేయకుంటే మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మచ్చులు చెప్తావు స్వామి, మేము ఏం కూడా చెప్తాము. ఎవరికైనా ఇప్పుడు నేను పోలీసును, ఏమో అది చెప్తా, ఇది చెప్తా, చేస్తా అనుకుని, కానీ చేసింది
సరే, సేది.
మాకు నమ్మకం ఇది.
నీకు నేను మాట ఇచ్చాండా. నువ్వు పోలీసువు. పోలీసు లెక్కనే ఉండి నన్ను అబ్జర్వ్ చేయి. నేను ఖచ్చితంగా సర్పంచ్‌ని అయితా. నేను సర్పంచ్‌ని అయినాక ఊర్లో అన్నే కానీ బురద కాని రాకూడదు, బురద లేకుండా వేయచ్చా, రోడ్లు వేయచ్చా, కుళాయిలు పెట్టి ఇవి పైపులు వేసి కుళాయిలు కట్టించా, పెద్ద ట్యాంకర్లు కట్టించా.
రే దా నువ్వే సాక్ష్యం దీనికి. చూడు, ఏ మాట తప్పినా ఇప్పుడు నేను పోలీసు, నా మాట నమ్మరు, నువ్వు పోలీసు ఎన్నో అని చెప్తారు. కానీ నువ్వు సాటి మనిషివి, పిల్లోని అందులో చెప్తారు. ఉండు, నువ్వు చెప్తాను పిల్లోని ముందర నువ్వు మాట కాదు మామ.
ఆఖరికి నువ్వు కూడా నా కాడికి వచ్చావురా కలిసానికి, నేను సర్పంచ్ అయినాక నువ్వు అన్ని అబ్జర్వ్ చేయి, నన్ను నిలదీరా, అడుగురా కావాలంటే.
నువ్వు సర్పంచ్ అయినా వచ్చా మాము, నువ్వు కాలేదు కదా ఇప్పుడు, నువ్వు అయింటే నిన్నటి
అయినట్టే సర్పంచ్ నేను. అయింది మళ్ళీ ఏంది, అయినాక వచ్చాయింది, అయినట్టే ఇంకా నేను వచ్చాము నేను ఓట్లు
నువ్వు అయినట్టే. నేను వీడియో వచ్చి ఊడు నేను వచ్చి సర్పంచ్ చెప్తాను మా ఊర్లో మంది కూడా వేయాలి కదా మామ నీకు.
ఊళ్ళో మందితో అందరు తెప్పించలే కానీ చెప్పేది నర్రా స్వామి, మీరు ఏంది తలకాయ నాకర్రా, నేను అన్ని ఇంకా మళ్ళా నీకు తిరిగేటి సుమారుగా ఉండాయిరా.
ఆ? సరే సర్లే మామ, నువ్వు గెలిచితే ఏం కావాలి మాకు, అదే కావాలి, కావాలి నువ్వు గెలిచడం కావాల్సింది. సరే సర్లే గెలిచలే.
నువ్వు ఏం లే, నువ్వు ఒక పని చేయాలా, నువ్వు పోలీస్ జాబ్ అంటారా, పోలీస్ జాబ్కి ఈ జాబ్ అవెల్లా నేను సర్పంచ్ అయ్యేంత వరకు అవెల్లా పక్కన పెట్టు.
చెప్పు.
నేను పోలీసులు అనేది పెద్ద నీళ్ళు కాకు, నేను చెప్పినా విను.
పోలీసు నాక నిలుకుంటాడు మాము, పోలీసు నాక నిలుకుంటే 10 మంది నాకు ఉంటుంది.
ఊర నీళ్ళకుంది లేరా, నేను సర్పంచ్ అయ్యేంత వరకు నీళ్ళు కాకురా, నేను సర్పంచ్ నన్ను గెలిపిరా, నాకు సపోర్ట్ చేయరా, ఊళ్ళోకి రారా, నా ఇంట మర్రా ఊళ్ళో తిరుగు.
నేను గెలిపించ గెలిపించ సరే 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 సర్లే గెలిపించ గెలిపించ గెలిపించ. ఏది నా మేనత్త కొడుకు అని ఒక అభిమానంతో గెలిపించా కానీ నువ్వు సర్పంచ్ నువ్వు అది తో పని గెలిపాను అంతవరకే.
సరేరా, మేనత్త కొడుకుననే సపోర్ట్ చేయి, అట్నే నా ఇంట మరి తిరుగు.
ఆ, ఆ.
ఏంలే నేను ఎలక్షన్
నేనంటే మరి అంటే ఆడికంటే ఆడి తిరగాలి ఇంటమ్మడి.
వెనక మర్రా నేను ఏం చేస్తా అంటే కాబట్టి కన్నా ఏదో నేను ప్రేమ చూపించినట్టు వాళ్ళకు ఇళ్ళకాడికి పోయి పిల్లల్ని ఎత్తుకోవడము, ముద్దు పెట్టుకోవడము, ఏదేదో చేస్తా. నువ్వు చిన్న శానిటైజర్ అది ఏదేమంటారు చేతులు కడుక్కునే శానిటైజర్ అది చిన్న జేబులో పెట్టుకోండు, అది చేతిలో అంత పిండుతుండు నాకు, అట్లా అట్లా కడుక్కొని అట్లా తుడుచుకొని మళ్ళీ అట్లా పోతంట.
వాళ్ళు
వాళ్ళది ఎలా నేను పూసుకోకుండా రా. ఇప్పుడు ఏమంటే ఎలక్షన్ మూమెంట్ రా, మనం లాలించాలా, బుజ్జగించాలా, వాళ్ళ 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 ముడ్డి కడుగుతా కడుగుతారా, అది గురించి కడుగుతా.
ఏదో వాళ్ళు ఏడిగితే గుద్ద కూడా కడగాల అదే
ఇప్పుడు మనకు అవసరం యాక్టింగ్ బాగా చేయాలా, ఇరగదీసి యాక్టింగ్ అయితే మొన్న వేరే వాడు చెప్పారు యాక్టింగ్ బాగా చేయమని, బాగా ప్రేమ ఉన్నట్టు ఉలగబోయమని చెప్పాడు, అన్ని నేర్చుకున్నా.
తప్పదు. ఏం ఎవరు మామూడు
ఉండాలి రాజకీయ నాయకులు సీనియర్లు లే, ఇట్లా చేయాలిరా. మనం గెలిచినాక మళ్ళీ ఏం చేసినా వాళ్ళకు ఇంకా మనం ఏం చేసినా వాళ్ళు సైకి ఉంటారా, ఇంకా మనం ఆడింది ఆట పాడింది పాట అన్నారు. అందుకు మనం ఎలక్షన్లో ఇప్పుడు సర్పంచ్ అయ్యేంత వరకు యాక్టింగ్ చేయాలి బాగా, అందరం లాలిచ్చా బుజ్జగిచ్చా, నమస్తే అక్క నమస్తే, నో అది నో ఇది నో బాగుండారా అని చెప్పి, అక్క బాగుండావా, ఏం చెల్లి బాగుండావా అని చెప్పి బాగా మాట్లాడతా.
చేస్తా
నువ్వు లే, మా బావకు ఓటు ఎరిక, మా బావ చేయకుంటే నేను చేస్తా పనులు అది అని చెప్తాడు అంతే. వెనక మర్రా
నమ్ముతారు, ఎందుకంటే పోలీసు కదా నన్ను చేస్తారు మామ. ఎందుకంటే ఇప్పుడు అంతా మనకు ఇప్పుడు నీకు తెలుసు కదా, ఇప్పుడు సారాయి సారాయి అవును.
నేను చూసి ఓట్లేసారా, ఎంత కామెడీ చేస్తావురా స్వామి నువ్వు, నీకు తిక్కపోకు వ్యవహారాలు నీకు ఇంకా పోలే కదరా, నీకు ఇంకా తిక్క పోలే కదరా నీకు.
ఏంది పోలీస్
నిన్ను చూసి ఓటేసారా నాకు, నన్ను చూసి వేస్తారా, నిన్ను చూసి ఎందుకు వేస్తారా?
పోలీసు వెనకమ్మడి తిరిగితే నీకు వచ్చారా నాకు వచ్చారు మామ పోలీసు?
ఎవరు పోలీసు అయినా నువ్వు పోలీసు ఇప్పుడు?
నేను నీకు తెల్దా? అంటే నన్ను చూస్తుంటే నేను కంపలేదట.
అరే ఆ పోలీసులు ఎక్కడ ఉన్నారా?
ఏ నువ్వు అసలు నువ్వు సర్పంచ్ ఎలక్షన్ చేస్తావా?
మళ్ళీ నువ్వు సర్పంచ్ అయినా అంటావే, నువ్వు సర్పంచ్ అయినా అంటే ఆ?
అసలు నువ్వు చేస్తున్నావా? ఎవరు నమ్మరు నా ఊళ్ళో.
అంటే నేను పోలీసు మాత్రం కంపలే నీకు, ఏ పక్క కూడా కంపలేదా? లేదు మా నా కట్టా ఊట చూడు, నా ఏంది ఇది, నేను టోప్ పెట్టుకోలేనా? కొంపసి కాకిరాజు ఇంటికాడ పెట్టించానే.
సరే నేను ఎట్టో ఒకటి చెప్పి నీకు ఓటు వేయించు. నాకు రోజు సాయంత్రం పూట గుడ్డు బొరుగులు కావాలా, నువ్వు ఏమన్నా చేయి.
తినిపించలేరా నీ గుడ్డు బొరుగులు ఇట పట్టినాడు, ఈ బాగా గుడ్డు బొరుగులు చికెన్ పకోడా అంటే ఈడేంది ఇట్ట పట్టినాడు. సర్లే వినాలి అన్ని వినాలి.
నేను మాము నీ ఎమ్మడి తిరుగుతా, నీ ఎమ్మడి తిరుగుతా కాదల్లే. నా డ్యూటీకి టైం ఉంటుంది బా, సెలవులు ఉంటాయి అప్పుడప్పుడు, నేను పోవాల్సి వస్తుంది. మా ఆఫీసరు ఫోన్ చేస్తారు, పోవాల్సి వస్తుంది.
ఎప్పుడు ఏ టైంలో?
నేను పొద్దుటూరు కడప అటు సైడ్ నాకు పడుతుంటాయి, పోతుంటాను నేను. అప్పుడు ఎట్లా మళ్ళీ?
మీ పై ఆఫీసర్ది నెంబర్ నాకు, నేను మాట్లాడతా. మాట్లాడి మా బామర్ది గాడు డ్యూటీకి రాడప్ప, ఇంకా కొన్నాళ్ళు నేను ఎలక్షన్లలో కొంచెం బిజీగా ఉండా, నేను సర్పంచ్ ఇంకా అయితాండా కాదు అయినా అయినా అని చెప్పకూడదులే, వాళ్ళు మళ్ళీ తిడతారేమో, ఎటైతారు అప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తలిగి అని.
మరి
సర్పంచ్కి పోటీ చేస్తాను, మా బాబార్ది నా అంటే పడి తిరగాలి సార్, అది సార్ ఇది సార్ ఎటువంటి బంగపోతలేరు స్వామి, నువ్వు వచ్చి నాకు సపోర్ట్ చేయరా అంటే ఇప్పుడు తిరుగురా. ఒరే ఏం నన్ను సర్పంచ్ చేయాలని ఉందా లేదరా నీకు?
ఉంది మామ, ఉంది కానీ నా ఖర్చులకు మాము.
ఫు! పోలీస్ అంటే మళ్ళీ ఖర్చులు అడుగుతావు, సిగ్గులే.
ఆ పోలీస్ ఏమో ఉండేదల్లా దానికి పెట్టినా మామ నేను జాబ్కు, నీకు అర్థమవుతాం లేదా? నాకు ఉండేదల్లా పోలీస్ కావాలని పట్టుదలతో యాడిది అప్పులు గురించి తెచ్చి పెట్టినాడా, నాకు కావాలి కదా. ఇప్పుడు నీ ఎమ్మడి తిరగాలంటే ఇప్పుడు నేను జాబ్ చేసుకుంటే నాకు అంత ఇంత జీతం వస్తుంది.
ఓరే చెడి బతికి నా కొడక, నువ్వేం నా కొడుకురా, నువ్వు ఎట్ట పోలీస్ అయినావురా, నీ చెప్పిందాక వినరా, నీ ఖర్చులు చూసుకుంటలేరా.
ఏ ఎందుకు మామ అట్లా తిడతావు? ఎందుకు సమయ పోలీసు మామ రెస్పెక్ట్ మామ, పోలీసు నేను
సర్లే నీ పోలీసే లేరా నువ్వు, పోలీసువే లేరా స్వామి, ఎవరు కాదన్నారా, నువ్వు ఇంకా డ్రెస్ వేసుకోలేరా, నువ్వు జాబ్లో ఇంకా జాయిన్ కాలేలేరా, నువ్వు జాయిన్ అయ్యి నువ్వు కాకి డ్రెస్ వేసుకున్నాక నీకు రెస్పెక్ట్ ఇచ్చా, నేను కూడా సెల్యూట్ సార్ అంట, నేను కూడా కౌగిలించుకొని ఇంకా బాగా ముద్దులు పెడతలే నా బామర్ది పోలీస్ అయినా. ఇప్పుడు కాదు కదా నువ్వు పోలీసు, నువ్వు ఇంకా జాయిన్ కాంతలుగా పోలీస్ పోలీస్ అంటే నేను కూడా చెప్పుకోవడం పెద్ద తప్పేం లేదు సర్పంచ్ అని.
అంటే నేను డ్రెస్ చేసుకున్నా నా దగ్గరకు వచ్చావు నువ్వు. కాదు లేదు, నా దగ్గరకు వచ్చావు మామ, నేను పోలీస్ అయినా నా దగ్గరకు వచ్చావు నువ్వు.
ఏం రా అంటే సార్ అన్నా నీకు పోలీస్ అయినాక ఏం రా నా బామర్దివే కదా.
నా దగ్గరకు వచ్చి నాకు వచ్చి హగ్ చేసుకుంటావు నువ్వు. బావరిది అయితే పోలీస్ కదా, 10 మంది నాకు చూస్తారు ఇప్పుడు నీ బామదే 10 మందిని నాకు విలువ ఉంటుంది.
సరే సరేలే అట్నే ఉండు, అదే మాట మీద ఉండు. నేను కానీ సరే నేను సర్పంచ్ అయినాక నువ్వే నా దగ్గరకు వచ్చి బావా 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 నాకు అది చెప్పి ఇది చెప్పి నువ్వే నన్ను అడుగుతావు.
నువ్వు సర్పంచ్ అయినప్పుడు చూసావులే,
ఏందిరా సర్పంచ్ అయితే అంటే నవ్వుతావు నువ్వు,
నీ ఎవరు నమ్మన్నా అంటే నువ్వు సర్పంచ్ కాలేడు.
నువ్వు సర్పంచ్ సార్కి ఆశలన్నీ పెట్టుకున్నావు కదా సర్పంచ్ సర్పంచ్ అని.
అంటే కానంటావా సర్పంచ్ను?
కావు, అసలు నమ్మరు జనాలు, అసలు నమ్మరు నిన్ను.
నా డౌట్ మాము, నువ్వు అంటే అయితే పర్వాలే.
సర్పంచ్ అయితే అంటే ఏమిరా ఏ అడగలేను?
నమ్మరు. నువ్వు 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 ఎట్లుండాలి నువ్వు?
ఏందిరా తెల్ల షర్ట్ వేసినా నల్ల పాయింట్ వేసినా చెప్పులు వేసినా బాగా ముఖం నీట్గా కడుక్కునే
నాకు చేతులు ఉన్నాయి కాళ్ళు ఉన్నాయి నేను కాకుండా
కాదు మాము, కాదు.
అంటే మనిషిని బట్టి అవుతారా సర్పంచ్? సర్పంచ్ అవుతారా అయినరా?
అయినావు. సరే గుడ్డు బరువులు
ఏంది మాము,
గుడ్డు బొరుగులా?
అయినా కదా ఇంకా అయ్యి.
నువ్వేందిరా నోరితే గుడ్డు బొరుగులు చికెన్ పకోడా
సరే
ఏంది ఏ యాంగిల్
అంటావు?
నువ్వేమన్నా
చూసినా సర్పంచ్ మాదిరి లేవు స్వామి, ఏ యాంగిల్ నువ్వు సర్పంచ్ మాదిరి లేవు, ఏ యాంగిల్ చూసినా.
నేను సర్పంచ్.
ఇంక ఎట్ట కావాలబ్బా సర్పంచ్ కావాలంటే ఏం చేయాలరా?
సర్పంచ్ అంటే ఏంది? పాయింట్ ఇప్పి పంచ వేసుకొని కండువా వేసుకొని తెల్ల షర్ట్ వేసుకొని బాగా మంచిగా ఖద్దరు షర్ట్ వేసుకొని నువ్వు అప్పుడు చెప్తే సర్పంచ్ అబ్బా మా బావ వచ్చాను అనుకోవచ్చు. మామ నువ్వు ఈ డ్రెస్ తెచ్చే నన్ను స్టేషన్లో పోలీసులు కాదు కదా కానిస్టేబుల్ కూడా చూడరు, నువ్వు ఇట్లా వచ్చే ఎవరు బయట కానిస్టేబుల్ అనుకుంటారు, నీకు అర్థం?
సరేరా ఎగతాళి చేస్తారు కదా మీరు, ఎగతాళి చేయరి. నేను సర్పంచ్ని అయినాక మీ కథ చెప్తా.
సరే, నాకు మీతో మాట్లాడేంత ఓపిక లేదు, నాకు ఇంకా తిరిగేటివి ఉన్నాయి. నువ్వేం లే, నువ్వు ఎప్పుడు వచ్చినావు ఊరికి?
నేను వచ్చి మాము నైట్ వచ్చిన.
నైట్ వచ్చినావా? సరే బామర్ది, నేను సర్పంచ్ అయితా అంటే నీకు నమ్మకం లేదు. నేను సర్పంచ్ అయ్యే తీరుతా. నీకు ఏం కావాలన్నా నేను చూసి పెడతా.
నమ్మకం అంటే
నీకు ఎస్ఐ జాబ్ కూడా ఇప్పించాను సర్పంచ్ అయితే. ఏ రా పొలిటికల్ ఏందనుకున్నా, మా ఎమ్మెల్యేతో మాట్లాడి
మాము, నువ్వు ఎస్ఐ గానీ ఇప్పించే ఖచ్చితంగా మాము నేను ఓటేస్తా. ఇప్పుడు నేను నాకు పలుకుబడి ఒకప్పుడు వేరు, ఎందుకంటే ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, ఇప్పుడు పలుకుబడి వేరు. మొత్తం వేపిస్తా, మొత్తం ఓట్లు నీకు వేపిస్తా.
వేపిస్తావా?
పక్కా.
మాటి.
మాట.
నన్ను సర్పంచ్ చేయి.
చేస్తా.
ఏ రా బుజ్జి?
మా ఊరికి మంచి చేయాలి మాము. మా ఊరంటే ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పోలీస్ కదా.
తాయ్, నువ్వు పోలీస్ కాలేదు.
చెప్పేదానికి మాము.
పోలీస్, పోలీస్ అంటావు.
ఇప్పుడు నీకు ఎంత నమ్మకం ఉందో.
డ్రెస్ వేసుకోలే కదా ఇంకా.
నువ్వు కూడా ప్రెసిడెంట్ కాలే కదా ఇంకా.
ప్రెసిడెంట్ అయితాలే ఇంకా.
మళ్ళీ నేను కూడా అయినా ఇంకా పోలీసు, నేను కూడా అవుతా ఇంకా. చెప్పేదానికి నువ్వు. మా ఊరు రోడ్లు బాగాలేవు, రోడ్లు చేయాలా, కాలువలు లేవు, ఇంటింటికి కాలువలు వేయాలా, ఇంటింటికి కుళాయి వేయాలా, ఇంటింటి కాడ స్తంభాలకు లైట్లు బిగియాలా. మా ఊర్లో పాడుబడ్డ గుడ్లు ఉన్నాయి, అవి బాగా చేపాలా, మసీదులు బాగా చేపాలా. మొత్తం మామ ఇవన్నీ నువ్వు చేపిస్తా అంటే మా ఊర్లో ఎంతమంది ఉన్నారు, అన్ని ఓట్లు నీకు పడిస్తా.
ఓయ్, ఇది కాదు స్వామి ఇది.
చూడు.
ఏందిరా అన్ని అడుగుతీవి?
పోతున్నా. మళ్ళీ సర్పంచ్ అంటే ఊరికనే అవుతుందా?
చేపిచ్చా, నేను చేపించలేరా, ముందు గెలిపియర్రా స్వామి, అన్ని కోరికలు ఎలా కోరితివి?
మాము ఇప్పుడు నేను 10 మంది కాడ నేను చెప్పాలా మాము? ఇప్పుడు మీ బావని నువ్వు వేసుకుంటా అభిమానంతో, మేమేం చూసి మీ బావకి ఓట్లు అంటే అప్పుడు నేనేం చేయాలా?
సరేరా, నేను మాట ఇచ్చానా? గుళ్ళకు బాగా చేస్తా, రోడ్లు వేపిచ్చా.
మాట అంటే బాహుబలి మగధీర మాట కాదు.
చేస్తారా, చేస్తారా, చేస్తారా.
ఇదే మాట 10 మందిలో కూడా చెప్పాలా?
10 మందిలో కాదు, 100 మందిలో కూడా చెప్తా.
ఇప్పుడు మా ఫ్యాన్స్ ఇప్పుడు నాకు అంటారు కదా, నా కింద పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్తా, మా ప్రజల గురించి చెప్తా, మా ఊరిలో.
నీ ప్రజలకు చెప్పుకోను, అందరికి చెప్పుకోరా స్వామి. నేను సర్పంచ్ నాకు మొత్తం చేస్తలేరా, మీ ముడ్డిలు కూడా కడుగుతలేరా స్వామి?
మా ముడ్డి మేము కడుక్కుంటా స్వామి, మా ముడ్డిలో నువ్వు కడగాల్సిన అవసరం లేదు కానీ ఎందుకు మా ఊరికి బాగా చేసాలి కానీ మా ఊరికి బాగా చేయి.
నేను కూడా కడుగుతలే. చేస్తలే.
చేస్తావు కదా?
చేస్తా.
మాట మర్చిపోకూడదు.
మర్చిపోను, నేను సర్పంచ్ అయితే మొత్తం చేస్తా, ఊర్లో బాగా చేస్తా అన్ని.
గెలిచక ముందు ఒక మాట, గెలిచినా ఒక మాట మాట్లాడకూడదు. ఎందుకంటే 10 మందిలో నేను పోయేవాడిని.
మాట తప్పను. మాట తప్పను.
ఎందుకంటే మాట తప్పు కదా, మాట తప్పు ఇట్టే ఉండాలా, ఇదే మాట అప్పుడు కూడా ఉండాలా.
మాట తప్పను.
గెలిచినాక మళ్ళీ తాయి నువ్వు పో అంటే నేను అప్పుడే
ఓరే పోలీస్ బామర్ది, నేను మొత్తం చేస్తారా, నా మీద నమ్మకం పెట్టుకో, సరేనా? ఇంకా తిరిగేటి ఉండే, ఇంకా ఆ కొంపలో, ఇంకా ఊరు బయట కొంపలు ఉన్నాయి, ఆ కొంపలో తిరిగి మాట్లాడొచ్చా నాలుగు మాటలు ఇంకా.
ఉందిలే. సరే సర్లే, ఇంకా ఏ సమయం చేసే కావాలే.
నేను చేస్తారా?
మా ఊరు బాగా చేయి, మమ్మల్ని పట్టించుకో, కొద్దిగా పట్టించుకో స్వామి మమ్మల్ని.
పట్టించుకుంటా, పట్టించుకుంటే. ఏ పిల్లోడు, నీకు ఒకటి ఉందా?
ఆ, ఉంది. కానీ నాకు ఒక మాట, రోజు సాయంత్రం పూట నాకు గుడ్డు బొరుగులు.
ఏ? ఈడేంద్ర నోరెత్తే గుడ్డు బొరుగులు చికెన్ పకోడా అంటాడు.
మా పిల్లోనికి కొద్దిగా ఆకలి ఎక్కువ లేవా?
సరే, గుడ్డు బొరుగులు నీకు, చికెన్ పకోడాలు, గోబీలు, ఇంకా ఏదన్నా కోడి తోకలు, కోడి ముక్కులు నానా కావాలి తినిపించా?
అది నువ్వు తిను కానీ నాకైతే గుడ్డు బొరుగు ఒక్కటేనా.
నీ గుడ్డు బొరుగులు తినిపించరా?
ఈడు గుడ్డు బొరుగు. ఏంది గుడ్డు బొరుగులు?
మినిమం అర్ధ కేజీ ఉండాలా.
అర్ధ కేజీ చికెన్ పకోడా తింటావా? ఏ పొట్ట, ఏ పొట్ట ఇది ఏమైనా చెరువారా?
ఏ, ఫోన్ స్వామి.
సరే, నీకు నేను మాట ఇచ్చండా, గుడ్డు బొరుగులు చికెన్ పకోడా మొత్తం తినిపించా.
హలో.
నీకు ఓటు ఉన్నా లేకున్నా.
నమస్తే సార్. మా పై ఆఫీసర్.
మాట్లాడు. నీకు ఓటు ఉన్నా లేకపోయినా, ఒకవేళ ఓటు లేకపోయినా కూడా దొంగ ఓట్లు వేసి నన్ను గెలిపియరా మీకు ఏం కావాలని ఇప్పించా.
నమస్తే సార్. సార్, ఊళ్ళో ఉన్నా సార్.
మీకు క్రికెట్ కిట్లు, బ్యాట్లు, ఫుట్బాల్లు, బాస్కెట్ బాల్లు, తోక, తోటకూర, బొచ్చు, బొచ్చు అన్ని ఇప్పించా.
సరే సార్. ఓకే, సార్. ఓకే సార్.
నాకు ఓటు వేయర్రా.
ఓకే సార్. ఏ, ఎందుకు అట్ట గట్టి గట్టి సార్? ఇక్కడ పోలీస్ అని చెప్పినా మా పై ఆఫీసర్.
మాట్లాడు, చిన్నగా మాట్లాడు. ఏంది చెప్పు, నీ కోరిక ఏముంది చెప్పు.
నువ్వు గిన గుడ్డు బొరుగులు నీ రహస్యంలో బయట పెడతా.
సర్లే సార్. ఓకే సార్.
పెట్టాకు.
Okay, okay sir.
పెట్టాకు.
నువ్వు తినిపి నాకు.
తినిపించలే.
సర్లే సార్.
నీకు నా మాట ఇచ్చాను, నీకు తినిపించా.
వస్తాలే సార్.
నావేం చెప్పాలి బయట, ఆ?
ఓకే, ఓకే ఓకే
సరే.
అరే ఇటారా బామర్ది. కానీ కానీ తొందరగా పోతానే.
ఓకే సార్. ఉంటా సార్. నమస్తే, నమస్తే సార్.
ఈడో ఒకడు పోలీస్ కాంతోలికే పోలీస్ అయినట్టు బిల్డప్ దింపుతా.
ఏ, ఏంది మామ?
ఏరా?
మా ఆఫీసర్ మామ, నువ్వు అట్ట గట్టి గట్టి గడిచే.
నేను ఎప్పుడు అరిచిరా గట్టిగా? నువ్వేంద్ర సార్ పోలీసు కాంతోలికే పోలీస్ అయినట్టు బిల్డప్ కొడుతున్నావు? నువ్వేనా పోలీసు? ఎవరు
నువ్వే సర్పంచ్, నువ్వు బిల్లప్ కొడతలే, బిల్లప్ మాదే.
ఎవరు కాలేదు ఏం రా నువ్వేనేం రా స్వామి?
పోలీస్ అంటే ఏంది? సర్పంచ్ అంటే ఈజీగా మామ, పోలీస్ అంటే నీకు ఎన్ని చదువు చదవాలా, ఎన్ని ఇది చదవాలా, ఎంత లెక్క పోయాలా, మళ్ళీ వాళ్ళని వీళ్ళ కాళ్ళు పెట్టుకుని పే ఆఫీసర్ అప్పటికి పోలీస్ అనేది తెలుసా?
సరే బామర్ది, నువ్వు పోలీసు అయితే కానీ లేరా, మీ బాబుకు సపోర్ట్ చేయి, సర్పంచ్ని గెలిపి నన్ను సర్పంచ్ అదే బట్టు ఒక స్టేజ్లో పెట్టర్రా, ఊరిని ఎట్ట చేస్తాను చూడర్రా. ఇన్నాళ్ళు ఒక రకం ఊరు, నీ బావ అడుగు పెడితే ఇంకో రకం చూసాకూడదు. నువ్వే ఏందిరా నవ్వుతావు?
మామ, అంత పెద్ద పెద్ద డైలాగ్ మన చెట్టు కాదు మామ.
డైలాగ్ కాదురా ఇది. డైలాగ్ కాదురా, నిజంగా చేస్తారా మన ఊరిని బాగా చేస్తా.
చేస్తావా?
చేస్తారా నేను? ఆ? చేద్దాంలే, నేను నీకు మాట ఇచ్చాను చూడు, ఊరిని బాగా చేస్తా. ఆ?
సరే.
సరే, నా అటు పోయి తిరిగి వచ్చా, ఇంకా ఊళ్ళో వాళ్ళకి చెప్పాలా.
నన్ను ఎస్ఐ చేయను మర్చిపోవు అది మనకు.
సరే, ఓకే.
ఆ?
ఆ, ఓకే.
సర్లే. సర్లే.
Okay, okay.
Next president అయినా కలుద్దాం.
Okay.
Bye.
కోరు నా కొడుకలారా, ఏం కోరికలు కొడుతుర్రా స్వామి? రోడ్లంట, కుళాయిలంట, ట్యాంకీలంట, చికెన్ పకోడంట, గుడ్డు బొరుగులంట. హా, నన్ను తినర్రా, నన్ను తినరి పోరని. ఛ.